అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, దేవుడను నేనే మరి ఏ దేవుడను లేడు. యెషయా నలభై ఐదు ఇరవై రెండు. మరి భూ దిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే మరి ఏ దేవుడును లేడు అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. Praise lord. యెషయా పన్నెండు ఆరు, నీ మధ్యనున్న పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. హెబ్రీ పన్నెండు ఇరవై తొమ్మిది, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అలాగే మొదటి యోహాను ఒకటి ఐదు, దేవుడు వెలుగై ఉన్నాడు. మన దేవుడు. మొదటి పేతురు రెండు ఒకటి, ప్రభు దయాళుడు. మొదటి పేతురు ఒకటి పద్నాలుగు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను అంటున్నాడు దేవుడు. అలాగే ఆదికాండం పదహారు పదమూడు, చూచుచున్న దేవుడు. పదిహేడు ఒకటి, నేను సర్వశక్తి గల దేవుడును అంటున్నాడు దేవుడు. నిర్గమ పదమూ మూడు పద్నాలుగు, ఉన్నవాడును అనువాడునై ఉన్న దేవుడు. నిర్గమ ఇరవై రెండు, నీ దేవుడినైన యెహోవాను నేనే. ద్వితీయోపదేశకాండం నాలుగు ఇరవై నాలుగు, దహించు అగ్ని రోషము గల దేవుడు అయ్యున్నాడు. నాలుగు ముప్పై ఒకటో వచనం, కనికరము గల దేవుడు. పది పదిహేడు, మహాదేవుడు, పరాక్రమవంతుడు, పరమప్రభు, భయంకరుడైన దేవుడు. ముప్పై మూడు ఇరవై ఏడు, శాశ్వతుడైన దేవుడు. మొదటి సమూయేలు రెండు రెండు, పరిశుద్ధ దేవుడు. రెండో సమూయేలు ఇరవై రెండు ముప్పై మూడు, ఆశ్రయదుర్గమైన వాడు. అలాగే నెహెమ్యా తొమ్మిది పదిహేడు, క్షమించుటకు సిద్ధమైన వాడు, దయావాత్సల్యత గలవాడు, దీర్ఘశాంతుడు, బహుకృపగలవాడు. కీర్తన నలభై ఏడు ఏడు, సర్వభూమికి రాజు. కీర్తన అరవై ఎనిమిది ఇరవై, పూర్ణ రక్షణ కలగచేయు దేవుడు. యెషయా తొమ్మిది ఆరు, బలవంతుడైన దేవుడు. యెషయా నలభై ఇరవై ఎనిమిది, నిత్యుడగు దేవుడు. ఇర్మియా పది పది, నిజమైన దేవుడు, జీవము గల దేవుడు. ఇర్మియా ముప్పై రెండు ఇరవై ఏడు, సర్వ శరీరులకు దేవుడు. దానియేలు రెండు నలభై ఏడు, దేవతలకు దేవుడు, రాజులకు దేవుడు. యోహాను పదిహేడు మూడు, అద్వితీయ సత్య దేవుడు. రోమ మూడు ఇరవై తొమ్మిది, అన్యజనులకు దేవుడు.
కొరింథీ రెండో కొరింథీ ఒకటి మూడు సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. రెండో కొరింథీ పదమూడు పదకొండు ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు. ఎఫెసీ రెండు నాలుగు కరుణా సంపన్నుడైన దేవుడు. నాలుగు ఆరు అందరికీ తండ్రి అయిన దేవుడు. తీతు పత్రిక రెండు పదమూడు మహాదేవుడు మన రక్షకుడు. ప్రకటన నాలుగు ఎనిమిది భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, పరిశుద్ధ దేవుడు. చివరిగా మరో మాట మన దేవుడు అంటున్నాడు, కీర్తన నలభై ఆరు పది, ఊరకుండుడి నేనే దేవుడునని తెలుసుకొనుడి. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరే దేవుడని, మీరు తప్ప వేరొక దేవుడు లేడని మేము తెలుసుకుని మౌనముగా ఉండి నిన్ను ఆరాధించటానికి, నిన్ను కొనియాడటానికి, నిన్నే దేవుడుగా మా హృదయాల్లో ప్రతిష్ఠించుకోవటానికి నీ కృప మా అందరికీ దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.